కొన్ని కొన్ని వృత్తుల వాళ్ళని చూస్తుంటే భలే ముచ్చటగా ఉంటది. ముఖ్యంగా మనం ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు ఒక హాస్పిటల్‌కి వెళ్ళామనుకోండి. ఫస్ట్ మనకు కనపడే దేవత నర్సు లేదా కాంపౌండర్. వాడు చెప్పేటటువంటి ఉపశమనమైనటువంటి మాటలు మనకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. రోగం సగం తగ్గిపోయిందా అనిపించేట్టు వాళ్ళు మాట్లాడతారు. నాకు అందులో స్వీయ అనుభవం ఏంటంటే, ఒకసారి కళ్ళు తిరుగుతుంటే హాస్పిటల్‌కెళ్ళినప్పుడు నేను ఏంటండి ఇలా వచ్చారు అని ఆ నర్సు నన్ను అడిగితే, ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయమ్మా, బీపీ ఎక్కువ ఉందనుకుంటాను. బీపీ ఎక్కువ ఉంటే మీరు ఇక్కడి దాకా రారండి, మిమ్మల్ని ఎవరైనా తీసుకురావాలి. అంటే బీపీ కాదు అని నాకు కొంచెం మనసు చల్లబడింది. అలాగే ఇంకొకసారి వెళ్ళినప్పుడు, కొంచెం బీపీ వచ్చిందమ్మా నాకు అంటే, "ఆ, వస్తే ఏమవుద్ది అందండి. అంటే అదంత కామన్‌గా, అంత ఈజీగా, అంత ఇది సరదాగా తీసుకునేసరికి మనకు ఆ ఉన్నటువంటి టెన్షను, ఆ బీపీ ఏమోనన్న డౌటు, ఆ భయం అన్నీ తొలగిపోయి చాలా నార్మల్ అయిపోయాను. ఇలా అలాంటి వృత్తుల వాళ్ళు సమాజానికి చేసే సేవని మనం వెలకట్టలేం. ఏమంటారు? Thank you.